హలో అందరికీ, welcome back to our channel. హెల్దీగా అప్పటికప్పుడే ఈ చిన్న చిన్న కేక్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. వీటినైతే ఒక్కసారి చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి. ఇవి చేయడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. ఎగ్స్ అయితే అస్సలు వాడమండి. ఎగ్స్ వాడకుండా గోధుమ పిండితోటే హెల్దీగా దీన్నైతే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వస్తాయి. అది కూడా ఇంట్లో ఉన్న వాటితోటే తొందరగా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు దాకా బెల్లం పౌడర్ని అయితే తీసుకోవాలండి. ఈ రకంగా బెల్లం పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ హెల్దీ కాకుండా మీరు నెయ్యిని వేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉంటే నెయ్యి అయితే వేసుకోవచ్చండి. నెయ్యి కరిగించి ఈ రకంగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పావు కప్పు దాకా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు, ఆయిలు, బెల్లం పౌడరు ఈ మూడింటినైతే బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదే డైరెక్షన్లో ఇవి మెత్తగా అయ్యే వరకైతే బాగా స్మూత్గా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత బ్యాటర్ అనేది ఈ రకంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదే బ్యాటర్లోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకోవాలండి. ఈ గోధుమ పిండిని జల్లించుకొని వేసుకోవాలి. దీనికి బదులుగా మీరు మైదా పిండిని కూడా వాడొచ్చండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని అయితే తీసుకోవాలి. పావు స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి. నేను అర స్పూన్ అయితే వేసాను, దానికంటే కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మళ్ళీ స్మూత్గా అయిపోవాలండి, అంత బాగా కలుపుకోవాలి. ఇలా ఒకటే సైడ్ కలిపితే ఆ బ్యాటర్ అనేది బాగా స్మూత్గా రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు దాకా పాలనైతే వేసుకోవాలి. ఈ పాలను ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాటర్నైతే కలుపుకోవాలి. ఇలా సగం వేసుకున్న తర్వాత మళ్ళీ పాలనైతే వేసుకోవాలండి. పాలనేవి ముందుగానే మరిగించి పెట్టుకోవాలి, కొద్దిగా వేడి ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పాలనైతే వేసుకోవాలండి. మీ దగ్గర పాలు లేకుంటే కొద్దిగా హాట్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. హాట్ వాటర్నైనా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కాకుంటే పాలైతే హెల్దీ ఉంటుందండి. ఈ రకంగా బ్యాటర్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఒక పొంగనాల ప్యాన్ తీసుకొని అందులోకైతే ఆయిల్ రాసుకోవాలండి. మీ దగ్గర పొంగనాల ప్యాన్ లేకుంటే ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఆ ఇడ్లీలోకైతే దీన్ని వేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇడ్లీలోకి ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ టైం పడుతుంది ఇడ్లీ ప్యాన్లోకైనా లేకుంటే పొంగనాల ప్యాన్లోకైనా సేమ్ టైం పడుతుంది. ఇప్పుడు ఆయిల్ మొత్తం రాసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని అయితే కొద్ది కొద్దిగా స్పూన్ తోటి వేసుకోవాలి. ఒకవేళ స్పూన్ తోటి వేయడం సరిగా రాకుంటే ఒక కవర్లోకి వేసుకొని చిన్న హోల్ చేసుకొని డైరెక్ట్గా అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఈ రకంగా మొత్తం వేసుకొని పైనుండి మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా పైనుండి అయితే మొత్తం ఏది కావాలంటే అది డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసి గ్యాస్ మీద లో ఫ్లేమ్లో దీన్ని అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కరెక్ట్గా 5 మినిట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. 5 మినిట్స్లోనే ఈ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఇంకో సైడ్ అయితే తిప్పుకొని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే 5 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ రకంగా ఒక సైడ్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. దీన్ని రెండో సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇలా డైరెక్ట్గా కూడా తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. కాకుంటే ఇంకో సైడ్ కూడా కొంచెం వేయిస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక సైడ్ 5 మినిట్స్ పెట్టాం కదా, ఇంకో సైడ్ టర్న్ చేసి ఓ 2 మినిట్స్ పెడితే సరిపోతుందండి. ఎక్కువ టైం అయితే తీసుకోదు అస్సలు. ఈ రకంగా చిన్న చిన్న కేక్స్ని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇడ్లీ కుక్కర్లో పెడితే మాత్రం దాంట్లో కూడా 5 మినిట్సే ప్రిపేర్ చేసుకోవాలండి. కింద ఎలాంటి కొద్దిగా వాటర్ ఉంటే సరిపోతుంది, లేకుంటే వాటర్ లేకుండా అయినా పెట్టుకోవచ్చు. ఇలా బేక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితోటి ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. Thanks for watching.